అందరికీ శ్రీమాత్రే నమః అండి. పిల్లలు, అమ్మమ్మ అన్ని పాటలే పాడుతున్నది, మాకు కథలు చెప్పలేదని చూస్తున్నారు కదా. ఇవాళ ఒక మంచి భక్తి కథతో మీకు చెప్తాను, వినండి. అలాగే చిన్న చిన్న కథలన్నీ మీకు చెప్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మనకి మానవ జన్మ అనేది ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఇది చాలా ఉత్తమమైనది. ఎన్నో కోట్ల పుణ్యఫలం చేసుకుంటే కానీ మనం ఈ మానవ జన్మ ఎత్తలేము. మనందరం ఎంత అదృష్టవంతులం కదా, మానవ జన్మ ఈ ఈ ఇప్పుడు వచ్చింది కదా. అయితే ఒకసారి నారాయణ ఒక నామ మహత్యం తెలుసుకోవాలని నిరంతరం ఎవరు నారాయణ నారాయణ అంటారు? నారద మహాముని కదా. ఆయనకే ఒకసారి సందేహం కలిగిందన్నమాట. నారాయణ నారాయణ అంటే ఏంటి అని ఒకసారి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, వైకుంఠానికి వెళ్ళి, స్వామి నేను ఎప్పుడూ నిరంతరము నారాయణ నారాయణ అంటూ ఉంటాను కదా, దాని మహత్యం ఏమిటో నాకు తెలియలేదు అని ఒకసారి ఆ స్వామిని అడిగారు. అంటే అతనికి తెలియదని కాదు, మనందరి కోసం అన్నమాట. మనందరికీ తెలియాలి కదా నామ మహత్యము. అందుకని వెళ్ళి అడిగితే, అవునా నారద, సరేలే చెప్తాను నీకు, కొద్ది ఘడియల్లోనే నీకు ఆ నారాయణ ఒక నామ మహత్యాన్ని నీకు చూపిస్తాను అని అంటాడు. సరే అయితే అక్కడ అక్కడికి వెళ్ళి అక్కడ పేడ ఉంది కదా, అందులో పేడ పురుగులు మనం చూస్తూ ఉంటాం కదా, పేడ పురుగులు ఉంటాయి. ఆ పేడ పురుగు దగ్గరికి వెళ్ళి నారాయణ అను అని చెప్పు. సరే స్వామి ఆ నారద మహాముని అక్కడికి వెళ్ళి స్వామి చెప్పినట్టుగా నారాయణ అనగానే ఆ పేడ పురుగు ఠక్కున చనిపోతుంది. స్వామి స్వామి నారాయణ అనగానే అది చనిపోయింది అంటాడు. ఆహా అవునా, సరే ఆ పక్కన చిన్న ఆకు మీద, ఆ చెట్టు ఆకు మీద గొంగళి పురుగు ఉంది కదా, అక్కడికి వెళ్ళి నారాయణ అని అను అని. సరే స్వామి అని అక్కడికి నారద మహాముని వెళ్ళి ఆ గొంగళి దగ్గరికి వెళ్ళి నారాయణ అన్నాడు. వెంటనే ఆ గొంగళి కూడా పురుగు చనిపోతుంది. స్వామి గొంగళి పురుగు కూడా చనిపోయింది. ఆహా అవునా, సరే అక్కడ మంచి జామ చెట్టు పండుతోని పుష్పఫలభరితంగా ఉంటుంది. దాని మీద చక్కటి రామచిలుక ఉంటుంది. రామచిలుక అంటే చూసారా ఎంత అందంగా ఉంటుంది, చక్కగా ఆకుపచ్చగా ఉండి ముఖేమో ఎర్రగా ఉండి ఎప్పుడూ జామ పండు తింటూ ఉంటుంది అన్నమాట. అక్కడ ఆ జామ చెట్టు మీద ఆ రామచిలుక ఉన్నది. రామచిలుక దగ్గరికి వెళ్ళి నువ్వు నారాయణ అని చెప్పు అని. సరే అని అక్కడ నారద మహాముని వెళ్ళి ఆ రామచిలుక దగ్గరికి వెళ్ళి నారాయణ అని చెప్తాడు. ఒక వెంటనే రామచిలుక చనిపోయి కిందన పడిపోతుంది. స్వామి రామచిలుక కూడా చనిపోయింది. ఆహా అవునా, సరే పలానా పల్లెటూరులో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. ఆ వెనకాతల ఒక ఆవు ఉంటుంది. ఆ గోవు దగ్గరికి వెళ్ళి నారాయణ అని చెప్పాడు. స్వామి ఇప్పటి వరకు వీటికి పెద్ద అంటే గోహత్య ఒకవేళ చనిపోతే నాకు అవుతుంది కదా, గోహత్య, బ్రాహ్మణ హత్య, స్త్రీ హత్య, శిశు హత్య చేయకూడదు కదా, మరి నేను అక్కడికి వెళ్ళి ఒకవేళ చనిపోతే నా గోహత్య పాతకం చుట్టుకుంటుందేమో అంటే, ఏమీ లేదు నేను చెప్తున్నాను కదా వెళ్ళు పర్వాలేదని.
చక్కగా ఆ ఆ గ్రామం వెళ్ళి ఆయన ఎంతసేపు అండి నారద మహాముని తలుచుకుంటే ఎక్కడికైనా వెళ్ళగలడు కదా, అక్కడికి వెళ్ళాడు. చక్కగా ఆవు అప్పుడే శుభ్రంగా గడ్డి తిని చక్కగా పరుచు పడుకుని నెమరు వేసుకుంటుంది. ఆ పక్కనే ఆ పెయ్యేమో ఉన్నదన్నమాట. వెళ్ళి పాపం చూసి అయ్యో నారాయణ అంటే ఎక్కడ చనిపోతుందేమో కొంచెం మనసులో బాధపడుతూ పడుతూ తన దగ్గరికి వెళ్ళి నారాయణ అంటాడు. పాపం ఆవు చనిపోతుంది. స్వామి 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 పరుగు పరుగున వచ్చి ఆ గోవు చనిపోయింది స్వామి అంటే, ఆహా అవునా, సరే పలానా రాజ్యంలో ఆ రాజ్య ఆ రాజుకి పది సంవత్సరాలు బట్టి పిల్లలు ఎవరు లేరు, ఇప్పుడే పిల్లడు పుట్టాడు, అక్కడికి వెళ్ళి నువ్వు నారాయణ అను అని చెప్తాడు స్వామి మహావిష్ణువు ఆ నారద మహామునితో. స్వామి ఇప్పటి వరకు మీరు ఇవన్నీ మూగజీవులు కదా, అవి ఏమి నన్ను కొట్టవు తిట్టవు, లేక లేక పుట్టాడంటున్నాడు రాజకుమారుడు యువరాజు అంత దేశాధినేత, మరి ఏమై ఏమైపోతుందంటే పర్వాలేదు కదా వెళ్ళి చెప్పు, నేను చెప్తున్నాను కదా వెళ్ళి పర్వాలేదు అంటాడు. సరే కదా అని అక్కడికి తను వెళ్తాడు. చూస్తే ఆ రాజ్యంలో ఎక్కడ చూసినా మామిడి తోరణాలు, పచ్చడి పందిళ్ళు, కోలాహలాలు, ఒక పక్క ఆటలు పాటలు. అంటే రాజుకు పది సంవత్సరాలు బట్టి పిల్లలు లేరు, యువరాజు పుట్టాడు చక్కగాను అని ఎంతో ఒక పక్క దానాలు చేస్తున్నట్టు, ఒక పక్క ఆనంద ఉత్సాహాలతోనే చక్కగా రాజు వచ్చిన వాళ్ళు మిగతా దేశ రాజుకు రాజులందరూ ఆ యువరాజును చూడడానికి వస్తున్నారట. ఆ విందులో వినోదాలతో చాలా ఆనందంగా ఆ రాజు, రాజు తాలూకా పరివారము, సేనాపతి వాళ్ళందరూ ఉన్నారట. ఈ నారద మహాముని వెళ్ళాడు బితుకు బితుకులాడుతుంటును. ఒకవేళ ఎక్కడ నేను నారాయణ అంటే ఇవన్నీ చని ఇగో ఈ పేడ పురుగు, గొంగళి పురుగు, ఈ ఇది ఆ సీత అంటే రామచిలుక ఆవు ఇవన్నీ చనిపోయినట్టుగా ఈ పిల్లడు కదా ఏమైనా అయితే నన్ను వీళ్ళు చంపేస్తారు, ఏమిటి నాకు ఈ పరీక్ష అనుకుంటూ అలా భయపడుతూ భయపడుతూ అంటే ఎప్పుడైతే నారద మహాముని వచ్చారో ఆ రాజు చక్కగా అతిథి మర్యాదలతో ఆయనేమో సాదరంగా ఆహ్వానించి కాళ్ళు కడిగి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి అన్నీ వచ్చి, మహాముని నిజంగా లేక లేక నాకు ఒక రాజకుమారుడు పుట్టాడు, మీ మీరు మీ ఆశీర్వచనాలు మాకు కావాలి రండి అని ఆ అంతఃపురంలో ఆ రాణి మందిరంలోకేమో చక్కగా తోడు ఉయ్యా ఆ ఉయ్యాలలోనే ఆ శిశువుని పడుకోబెట్టాడు. చక్కగా మంచి రాజకుమారుడు కదండి, చక్కగా క్షత్రియ లక్షణాలు కలిగి చక్కబోసి నవ్వులతో ఉన్నట్ట. అంటే చక్కగా ఆ నారద మహాముని భయపడుతూ భయపడుతూ అక్కడికి వెళ్ళి ఆ పసివాడి తాలూకా చెవిలో నారాయణ అన్నట్ట. అనగానే అందులోంచి విష్ణుమూర్తి ఆ పక్కపక్క నవ్వుతూ ఒక్క నారద మహామునికే కనిపిస్తూ, నారద ఇంకా నా తాలూకా నామ మహత్యాన్ని నువ్వు తెలుసుకోలేకపోయావా? ఎన్నో జన్మలు ఎత్తితే గాని ఒక పేడ పురుగు ఈ ఆ పేడ పురుగు గొంగళి పురుగుగా మారింది, గొంగళి పురుగు నారాయణ అనగానే సీత అదే రామచిలుక అయిపోయింది, రామచిలుక వెంటనే గోవు అయిపోయింది, గోవురు ఒక్కసారి నారాయణ అనగానే ఇది కొద్ది గడియల్లోనే మహా సామ్రాజ్యానికి యువరాజు అయిపోయాడు. చూసావా, ఇంతకన్నా నారాయణ తాలూకా నామ మహత్యము నీకు కావాలా ఏంటి తెలియాలా అని ఆయన ద్వారా మనందరికీ తెలియజేసాడన్నమాట. కలియే స్మరణాన్ముక్తి అన్నారు. వెంటనే అక్కడికి పరుగు పరుగున వెళ్ళి, స్వామి, నీ తాలూకా లీలలు, నీ తాలూకా మహిమ, నీ తాలూకా నా నామ మహత్యము అది వర్ణింప అలవి కాదు ఎవరికైనా, నా ద్వారా అందరికీ తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు అని నారాయణ అని ఆయన్నేమో సదా స్తుతించి నారద మహాముని మనందరికీ నారాయణ తాలూకా నామ మహత్యాన్ని ఈ విధంగా తెలిపారు. పిల్లలు బాగుందా? మరి బాగుంటే లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి కదా. ఇంకా మంచి మంచి కథలన్నీ మీకు అమ్మమ్మ చెప్తుంది. ఓకేనా? ఓకే పిల్లలు, అందరికీ శ్రీమాత్రే నమః.